Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతి దినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడి వాక్యం చేత మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం అంటండి. నిజమే, మనము జ్ఞానులని ఎవరిని సంబోధిస్తాం, ఎవరిని అంటామంటే ఏదైనా ఒక మంచి ఆలోచన కలిగి, లేకపోతే వారికి ఉన్నటువంటి వృత్తిలో జ్ఞానం కలిగి, అనగా ఒక తెలివితో ఒక మంచి ఆలోచనతో ముందుకు కొనసాగినప్పుడు వారిని జ్ఞానులు అంటాం, మంచిదే. కానీ మనము వాక్యానుసారంగా ఆలోచన చేస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. మనకున్నటువంటి వృత్తులలో ఎగ్జాంపుల్కి ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు, లేకపోతే ఒక వంట పని చేస్తున్నప్పుడు అందులో ఏది వేస్తే ఎలా ఉంటుంది, ఆ యొక్క కూరలో ఏమి చేస్తే మంచిగా టేస్ట్ వస్తుంది అనేటువంటి ఒక తెలివితో కూడినటువంటి ఆ ఆలోచన విధానం వేరు. ఎందుకంటే అదంతా దేనికి ఉపయోగపడుతుందంటే వంట అనేది మంచిగా రావడానికి, అలాగనే ఉద్యోగంలో కూడా ప్రమోషన్ పొందుకోవడానికి, ఇంకా ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళడానికి వారికి ఉన్న తెలివిని బట్టి ముందుకు కొనసాగుతూ ఉంటారు. ఇదంతా మంచిదే. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని దేవుని వాక్యం ఎందుకు సెలవిస్తుందంటే, ఈ లోకంలో ఎంత సంపాదించినా మనకున్నటువంటి స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ మనకున్న ఆలోచన బట్టి ఎన్నెన్నో రీతులుగా మనం ముందుకు కొనసాగినా సరే దాని ద్వారా మనకి ఉపయోగం లేదు. ఆత్మీయంగా మనం ఆలోచన చేద్దాం, అంతగా మనకి యూజ్ ఉండదు. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు నడుచుకున్నట్లయితే ఇక అంతకంటే మించిన జ్ఞానం లేదండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నాకు సకలం ఇస్తాడు, నాకు సమృద్ధినిస్తాడు, ఐశ్వర్యంనిస్తాడు, జ్ఞానంనిస్తాడు. ఆనాడు సొలొమోను అనేటువంటి వ్యక్తిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా. అయ్యా నీకేమి కావాలని అడుగుతుంటే బుద్ధి వివేకములు కలిగిన హృదయాన్ని నాకు దయచే ప్రభు, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు జ్ఞానం లేదు, కానీ నీవే బుద్ధి వివేకములు గల హృదయాన్ని నాకు ఇవ్వంటే దేవుడు ఏమంటాడు, నువ్వు ఇది మాత్రమే కాదు కానీ నేను నీకు ఇచ్చేది ఇంకా ఐశ్వర్యమును ఘనతను కూడా నీకు ఇవ్వబోతున్నానని దేవుడు ఆశీర్వదించాడు. అంటే సొలొమోను ఎందుకు జ్ఞాని అయ్యాడంటే మూల కారణం ఏమిటంటే, మొట్టమొదటిగా అతడు కోరుకున్నాడు దేవుని ఎదుట భయభక్తులు కలిగి బుద్ధి వివేకములు కలిగిన జ్ఞానాన్ని నాకు ఇవ్వు ప్రభు అని దేవుని అడుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను అడుగుతున్నప్పుడు మొట్టమొదటిగా ప్రభువా నాకు అది కావాలి, ఇది కావాలని అడిగేదానికంటే ముఖ్యంగా నీ యందు భయభక్తులు కలిగి ఉంటే చాలయ్యా. నీవు చేసే మేళ్ళను తలంచుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే చాలు ప్రభువా, నా జీవితంలో నీవే నాకు మేలు చేస్తావు, నా జీవితంలో నీవే గొప్ప కార్యము జరిగిస్తావనే విశ్వాసాన్ని మనం కనపరచాలి. నేను చెప్పే మాట ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. అసలు జ్ఞానానికి మూలం ఏంటయ్యా అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే. మొదట ఆయన నీతిని రాజ్యమును వెదికినప్పుడు అన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడంటండి. మొదట యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మనం నేర్చుకున్నప్పుడు మొత్తము మనకి కావాల్సిన ప్రతిదీ కూడా ఆయన సమకూరుస్తాడు. కాబట్టి సలోమి అనేటువంటి వ్యక్తి కూడా తన ఇద్దరు కుమారుల గురించి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నది గనక నీ రాజ్యంలో ఉన్నప్పుడు మరి ఇద్దరు కుమారులలో కూడా ఒకరు కుడివైపున ఒకరు ఎడమ వైపున ఉండాలి ప్రభువా అని ఆమె అడుగుతుందండి. ఎందుకు అడుగుచున్నదంటే ఆమె యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నది. ఆమె జ్ఞానవంతురాలని మనం చెప్పవచ్చు. ఈ లోకంలో ఎంత సంపాదించిన వ్యర్థమే కానీ ఈ డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల కోసం ఎంత ప్రాకులాడుతున్నాం, కానీ నిత్యము యుగయుగములు ఆయనతో ఉండవలసినటువంటి మనము మన ఆత్మీయ స్థితిని గురించి ఆలోచన చేయలేకపోతున్నాం, మన బిడ్డల గురించి ప్రార్థన చేయలేకపోతున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని జ్ఞానం కలిగి ఉందామండి. లోకంలో ఎంత ఉన్నా వ్యర్థమే, కానీ మొదటిగా ఆయన నీతిని రాజ్యమును వెతుకుతూ ఆయన యందు భయభక్తులు కనపరచగలిగినట్లయితే మహాదేవుడు మనకి తోడుగా ఉండగా, మహోన్నతుడు మన పక్షముగా ఉండగా ఏమాత్రము భయపడవలసిన అవసరం లేదు. ఏమాత్రము మనము తెలివి తక్కువ వారిగా ఉండడానికి వీల్లేదు. కానీ అసలు నువ్వు జ్ఞానవంతురాలు అని ఎప్పుడూ దేవుని వాక్యం అంటుందంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా అనేకులు అనేక రీతిలుగా జీవిస్తున్నారు. కానీ నీవైతే జ్ఞానవంతురాలిగా, జ్ఞానం కలిగిన వ్యక్తిగా నీవు ఉండాలని నీవు అనుకున్నట్లయితే మొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. మరి నీకు జ్ఞానము కొదువుగా ఉన్న యెడల ఆయనను అడుగుడి, అప్పుడు నేను నీకు అనుగ్రహిస్తానని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా ఆయన సన్నిధిలో ఆయన కృప కొరకు కనిపెట్టుకుందాం, ఆయన జ్ఞానమును పొందుకుందాం, యెహోవా యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగుదాం. మరి చిన్న వాక్యంను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని నీ లేఖనాల ద్వారా మాట్లాడుచున్నావయ్యా. మా జీవితాలలో మాకున్నటువంటి స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ మేమే జ్ఞానవంతులమని అనుకుంటున్నాము, కానీ అసలు నిజమైన జ్ఞానం ఎక్కడ ఉన్నదంటే నీ యందు భయభక్తులు కలిగి ఉండుటయే ప్రభువా జ్ఞానమునకు మూలమని నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నావు. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి నీ బిడ్డలందరికీ దైవికమైన జ్ఞానము, ఆత్మీయమైనటువంటి జ్ఞానము నాయన నీ యందు భయభక్తులు కనపరచుట ద్వారా జ్ఞానము కలిగి ఉండడానికి సహాయం చేయండి అయ్యా. ఇదిగోనైనా నీ కృపచేత బలపరుస్తూ ఎవరైతే జ్ఞానహీనులుగా, ఎవరైతే వారి కుటుంబములను కట్టుకొనక, ఎవరైతే వారి జీవిత అసమాధానముతో అయ్యా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారో అట్టి వారికి నీ యందు భయభక్తులు కలిగి అయ్యా జ్ఞానము కలిగి వారి కుటుంబాలను కట్టుకొనుటకు సహాయం దయచేయండి. ప్రతి దుష్టుని కార్యమును యేసు నామంలో లయపరచండి అయ్యా. ప్రతి ఒక్కరి జీవితంలో నీ అద్భుతములు, నీ ఆశ్చర్యకార్యములు జరిగిస్తూ నీ యందు మొదటగా భయభక్తులు కలిగి జ్ఞానము కలిగేటువంటి కృపను ప్రతి ఒక్కరికి కలుగ చేయమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.